నమస్తే, welcome to focus. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పార్టీలు తమ క్యాంపెయిన్ను ముమ్మరం చేశాయి. చావో రేవో తేల్చుకునేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నాయి. పిఠాపురంలో గెలిచేందుకు ఆపసోపాలు పడుతున్న పవన్ మెగా ఫ్యామిలీతో పాటు బుల్లితెర నటులను రంగంలోకి దించిన జనసేనాని ఎక్కడో పరిస్థితి తేడా కొడుతుందని అనుమానిస్తున్న పవన్ అందుకే స్వయంగా తన తమ్ముడికి ఓటెయ్యాలని బహిరంగంగా పిలుపునిచ్చిన మెగాస్టార్ పవన్కు పిఠాపురంలో గెలిచే సత్తా లేదా అంటే అవుననే చెప్పవచ్చు. అసలు నాన్ లోకల్ క్యాండిడేట్ కు ఎందుకు ఓటేయాలని పిఠాపురం ప్రజలు బహిరంగంగా ప్రశ్నిస్తున్నారు. పిఠాపురంలో జనసేనాని ఓడిపోతే పరిస్థితి ఏంటి? ఇవాల్టి ఫోకస్లో చూద్దాం. ఎనభై వేలకు పైగా కాపు ఓటర్లు తెలుగుదేశం పార్టీకి వర్మ లాంటి బలమైన నాయకుడు ఇప్పటికే పవన్ని పైకి లేపుతూ మూడు సినిమాల నుంచి స్పెషల్గా టీజర్లు, వీటిల్లో వారం రోజులే షూట్ చేసిన సినిమా దగ్గర నుంచి అర్ధాంతరంగా దర్శకుడు తప్పుకున్న సినిమా వరకు ఉన్నాయి. కేవలం పవన్ కోసమే ఎన్నికలు టీజర్లు విడుదల చేశారన్నది జగమెరిగిన సత్యం. పైగా తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తే బాగుంటుందనే దానిపై సర్వేల మీద సర్వేలు చేస్తుంది. భీమవరం నుంచే మళ్లీ పోటీ చేస్తానని అనుకున్న పవన్ను గట్టి షాక్ ఇచ్చింది. భీమవరం నుంచి పోటీ చేస్తే మళ్లీ శంకరగిరి మాన్యాలకు పోవడం ఖాయమంటూ హితవు పలికింది. ఈసారి పిఠాపురంలో నుంచి పోటీ చేయాలని సూచించింది. అయితే తన భవిష్యత్తు మీద తనకు నమ్మకం లేకున్నా చంద్రబాబుపై ఉన్న నమ్మకంతో పవనుడు పిఠాపురంలో వాలిపోయాడు. గతంలో గాజువాకలో చేసిన మాదిరిగానే ఇక్కడే ఉంటా, ఇల్లు తీసుకున్నా అంటూ పవన్ కళ్యాణ్ ప్రకటనలు గుప్పించారు. ఆ తర్వాత ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా రంగంలోకి దిగిపోయింది. అన్న నాగబాబు, వదిన ఇద్దరు పిఠాపురంలో మకాం వేసి ప్రచారం చేస్తున్నారు. వీధి వీధి, ఊరు ఊరు, ఇంటింటికి తిరుగుతున్నారు. ఇది చాలదు అన్నట్లుగా మెగా జూనియర్ హీరోలు వరుణ్, సాయిధరమ్, వైష్ణవ్ వచ్చి ప్రచారం చేసి వెళ్లారు. ఇక జబర్దస్త్ కమెడియన్లు సరే సరే గల్లీ గల్లీ తిరుగుతూ తమ కామెడీతో జనాన్ని ఆహ్లాదాన్ని పంచుతున్నారు. ఇదెక్కడు గొలరా బాబు అంటూ ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. బ్రహ్మాండం బద్దలైనట్లు పవన్ కోసం ఎప్పుడూ గడప దాటి బయటకు రాని నాగబాబు భార్య కూడా చెమటోచ్చటం చూస్తుంటే పవన్కు మళ్లీ తేడా కొడుతున్నట్లే అనిపిస్తుందని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. ఇంతమంది ప్రచారం చేస్తున్నా ఇంకా పవన్కు భయంగానే ఉన్నట్లు కనిపిస్తుంది.
ఎక్కడ ఏం తేడా కొట్టి తను గెలవకపోతే పరిస్థితి ఎలా ఉంటుందన్న భయం వెన్నాడుతున్నట్లు కనిపిస్తుంది. పవన్ ఓడిపోతే ఇక జనసేన పార్టీనే ఉండదు. చంద్రబాబు అండుకో ప్రభుత్వం వచ్చినా పవన్కు విలువుండదు. పైగా తన పార్టీ తరపున గెలిచిన వాళ్లు తన వెంట ఉండే అవకాశం ఉండదు. చాలా అంటే చాలా డ్యామేజ్ దాగి ఉంది పవన్ కనుక ఓడిపోతే. ఒక్కసారి ఇవన్నీ ఊహించుకుంటేనే పవన్లో భయం కుమ్మేస్తుంది. అందుకే చావోరేవో జనసేన పార్టీ లీడర్లు అందరూ ఓడిపోయినా పర్వాలేదు, కానీ తాను మాత్రం ఖచ్చితంగా గెలవాలని డిసైడ్ అయిపోయాడు జనసేనాని. అందుకే ఇంకా తన ప్రయత్నం తాను సీరియస్గా చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు చంద్రబాబు సామాజిక వర్గం తరపున ఎవరూ రంగంలోకి దిగలేదు. ఇప్పుడు నేరుగా ఫీల్డ్లో తిరిగారు నిర్మాత నాగవంశీ. ఓపెన్గా మద్దతు పలికారు హీరో నాని. పనిలో పనిగా చిన్న హీరో రాజ్ తరుణ్. ఇవన్నీ చాలవన్నట్లు తన తమ్ముడు సూపర్ మహాత్యాగి మహావీరుడు అసెంబ్లీలో ఉండి తీరాల్సిన వాడు, అందువల్ల గెలిపించండి అంటూ మెగాస్టార్ వీడియో బయట వదిలారు. చాలా అద్భుతంగా అప్పీల్ చేశారు తమ్ముడు కోసం మెగాస్టార్ చిరంజీవి. ఇంకా ఎవరు మిగిలారు? ఎన్టీఆర్, మహేష్, ప్రభాస్. ఇంకా ప్రచారానికి కొంత సమయం ఉంది కనుక వీళ్లల్లో కొందరినైనా వీడియో బయట్ల ద్వారా రంగంలోకి దింపే ప్రయత్నం చేస్తారేమో. ఇదంతా జనసేన అభ్యర్థుల కోసం కాదు, కేవలం పవన్ ఒక్కడి కోసమే. పులివెందల్లో జగన్కు భయం లేదు, కుప్పంలో చంద్రబాబుకు భయం లేదు, గతంలో ఓడిపోయిన తెలుగుదేశం యువనేత లోకేష్కి భయం లేదు. కానీ పవన్కే ఎందుకో ఇంత టెన్షన్. ఇంతమంది మద్దతిచ్చినా ఇంకా ఎక్కడో తేడా కొడుతున్నట్లుగా అనిపిస్తుంది. మాటల మాంత్రికుడు పవన్ సన్నిహిత మిత్రుడు త్రివిక్రమ్ ఎందుకు పిఠాపురం ప్రచార రంగంలోకి దిగడం లేదో, పైగా పిఠాపురం ప్రాంతంలో బ్రాహ్మణ ఓట్లు గణనీయంగా ఉన్నాయి. త్రివిక్రమ్ వస్తే కాస్త ప్రభావితం అయ్యే అవకాశం ఉంది. అయితే పవన్ ఓడిపోతాడని తెలిస్తే త్రివిక్రమ్ రాలేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక చివరిగా సినీ ప్రపంచం, బుల్లితెర నటులు, మెగా ఫ్యామిలీ అంతా తరలివచ్చినా పవన్లో మాత్రం ఇప్పటికీ గెలుపు మీద ఆశలు లేనట్లు ఉంది. అందుకే మీటింగుల్లో మైక్ దొరకగానే పిచ్చి పట్టినట్లు ఊగిపోతూ మాట్లాడుతుంటాడు. తనేమి మాట్లాడుతాడో కనీసం జన సైనికులు కూడా అర్థం కాదు. మొత్తానికి పిఠాపురంలో పరిస్థితి చూస్తే పవన్కు ఆశాజనకంగా కనపడటం లేదన్నది వాస్తవం. ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టైనా తాను పిఠాపురంలో గెలవాలని పవన్ అనుకుంటున్నాడు. మనం అనుకుంటే సరిపోదుగా, ప్రజలకు ఎవరి దగ్గర ఉండి మేలు చేస్తారో వారికే ఓటు వేస్తారన్నది నిష్ఠూర సత్యం. కొన్ని వేల పుస్తకాలు చదివానని చెబుతున్న పవనుడికి ఈ మాత్రం తెలియకపోవటం విడ్డూరమని చెప్పవచ్చు. సో ఇదండి ఇవాల్టి ఫోకస్. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.